మార్నింగ్ లేవు బుద్ధి కాలేదు నాకైతే అసలు. కిచెన్లో అన్ని గిన్నెలు ఉన్నాయి, అంత పని ఉందన్నమాట. కొంచెం పని అయిపోయిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను లేండి. ఉదయం లేవగానే అయితే చూడండి ఎలా ఉందో గ్యాస్ టాప్ కానీ మొత్తము. అస్సలు నాకు కిచెన్లోకి అయితే రాబుద్ది కాలేదు, ఇంకా రాకుండా అవ్వదు కదా. నానికి స్కూల్ అయితే ఉందన్నమాట ఈరోజు. ఇంకా గిన్నెలు అన్నీ ఇన్ని లేవు, వంట అంతా అయిపోయింది. లంచ్ బాక్స్లో పులిహోర చేశాను, చట్నీ చేసి ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే స్టార్ట్ చేశాను. గిన్నెలు తోమేసి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తే మాకు సగం పని అయిపోయినట్టే, అంత పని ఉందన్నమాట గ్యాస్ మీదనే. ఇంకా గిన్నెలు అయితే అన్నీ ఇన్ని లేవులేండి, బోలెడన్ని ఉన్నాయి. ఇంకా హాలిడే అయితే ఏదో ఒకటి చేసుకుంటూ తింటూ ఉంటాం కాబట్టి గిన్నెలు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. నైట్ తోమలేదు, పడుకుని పోయాను. త్వరగా పడుకోవాల్సిందే నైన్ కల్లా, లేకుంటే ఉదయం లేలేం కదా. నాని నేను రాందే పడుకోడు అనమాట. వాడు పడుకున్న తర్వాత వద్దామనుకుంటే నాకు రాబుద్ది కాలేదు. ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుని ఎన్ని తోమినా కానీ మళ్ళీ చూడండి వీడియో ఎండింగ్ వరకు ఎన్ని గిన్నెలు ఉన్నాయో, సింక్ నిండిపోయింది అనమాట. మళ్ళీ కానీ ఆల్రెడీ కొంచెం ఉన్నేలేండి, ఇంకా ఎక్స్ట్రా నిండిపోయింది. ఇంకా పని అయితే అస్సలు ఎంత చేసినా అవదండి, ఇంకా అలాగే ఉంటదన్నమాట. ఎంత పని చేసినా ఇంకా పెండింగే ఉంటుంది. పిల్లలు ఇద్దరు ఉన్నప్పుడు ఇంకా అంతే కదా. చూడండి గిన్నెలు కొన్నే తోమాను, కొన్ని ఉన్నాయి, కానీ గ్యాస్ మళ్ళీ సింక్ నిండిపోయింది, అన్నీ అయిపోతాయి అన్నమాట. రోజుకి ఇడ్లీ కానీ పెట్టుకున్నాం అనుకోండి అస్సలు పనే అవ్వదు. ఈ ఇడ్లీ వల్లనే నాకు అందుకే అస్సలు పెట్టుకోబుద్ధి కాదు ఇడ్లీ పని. ఇంకా చూ ఓకే మరి నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ ఇచ్చి వెళ్ళండి. బాయ్.